Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ స్పేస్ క్లాత్తో వస్తున్నాయండి. ఇప్పుడైతే కనుక స్పెషల్ డిజైన్ అలాగే కలర్స్ ఉన్నాయండి. ఎక్సలెంట్ లుకింగ్ కలర్స్. స్పేస్ క్లాత్లోనే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్న టైపు అండ్ ప్లెయిన్ శారీతో పంచదార డిజైన్ యాడ్తో వచ్చిందండి. వచ్చేసి పర్పుల్ కలర్ అండి. స్పేస్ క్లాత్ మీకు ఐడియా ఉంది, అసలు ఎంత ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయంటే చూసారంటే చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే కనుక ఈ విధంగా శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. అలాగే బోర్డర్లో సింపుల్ లేస్, థ్రెడ్ లేస్ అనేది అయితే కనుక ఉంటుందండి. హాల్ బ్లౌజ్ అయితే కనుక మీకు హ్యాండ్ అండి, ఇది మగ్గం వర్క్ డిజైన్తో వస్తుందండి. బ్లౌజ్ అయితే కనుక మగ్గం వర్క్, ఫుల్ మగ్గం వర్క్ డిజైన్ అనేది ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ అనేది వస్తుందండి. హ్యాండ్స్కి అయితే కనుక హెవీ లుక్ వర్క్ అండి, మగ్గం వర్క్. నెక్స్ట్ వచ్చేసి లైట్ ఉల్లిపట్టులోని డార్క్ పింక్ కాంబినేషన్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్లోనే డార్క్ లక్స్ గ్రీన్ షేడ్ అండి. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వచ్చేసి డార్క్ కనకాంబరం కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. శారీ అయితే కనుక చాలా చాలా బాగుందండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. మెయిన్ అయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. Next video please like channel.